హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మీకు కావాల్సిన ఇంట్రెస్టింగ్ ఇంకా కామెడీ వివిధ రకాల క్లిప్స్ అన్ని ఈ వీడియోలో మీకు లభిస్తాయి. సో ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ఇప్పుడు చూడండి, ఇక్కడ ఒక వ్యక్తి నుంచి సిగరెట్ కాల్స్తూ డ్రింక్ తాగుతుంటే ఎవడో ఒకడు ఏడిపిద్దామని చెప్పి వచ్చి టైం అడిగాడు. మనోడు ఏది చూసుకోకుండా వాచ్ తిప్పాడు. గ్లాస్లో ఉన్న డ్రింక్ అంతా కింద ఒలిగిపోయింది. నీ అంకమ్మ, నీ వల్ల డ్రింక్ పోయిందిరా. ఇక్కడ చూడండి, మనోడు యూట్యూబ్లో రీల్స్ చేసి ఫేమస్ అయిపోదాం అని పాలు తాగుతూ వీడియో చేశాడు. వాళ్ళ ఆవిడకి చిరాకు ఎక్కి కట్ చేసింది, మొగనండా పాలైపోయింది. ఇక్కడ కనిపిస్తే ఈ వ్యక్తి అతను కూడా ఏరోప్లేన్ లేకుండా తన నెమలిని కూడా తీసుకొచ్చి కూర్చోబెట్టాడు. ఆ నెమలి కొత్తగా ఉండటం చూసి అటు ఇటు చూస్తుంది. మహానుభావుడు ఎక్కడ ఉండాల్సినాడు కూడా ఎక్కడో ఉండాల్సినాడు. మనుషులు కాకుండా జంతువులు కూడా తీసుకొచ్చి కూర్చోబెడుతున్నాడు. దేవుడు బిడ్డ. ఇక్కడ కనిపిస్తున్న ఈ అంకుల్ వేసే డ్యాన్స్ చేస్తే మీకు పిచ్చ కామెడీ ఉంటుంది, నవ్వు నవ్వు సత్సారు అలా ఉంటుంది. కావాలంటే చూడండి. ఇప్పుడు అతడు మరి డ్యాన్స్ ఒక తుండు కట్టుకుని చేతిలో మందు బాటిల్ గిర్ర గిర్ర తిరుగుతాడు. నాకు తెలిసిన మటుకు ఈ అంకుల్కి మైకిల్ జాక్సన్ అని పేరు పెడితే మటుకు బాగుంటుంది. ఇక్కడ కనిపిస్తున్న ఈ లేడీ పోలీస్ ఇద్దరిలో కూడా మైకిల్ జాక్సన్ దూరినట్టున్నారు. ఎలా డ్యాన్స్ చేస్తున్నారో చూడండి. అయ్యి బాబోయ్, స్టెప్పులో గర్ర గర్ర రింగులు. అయ్యి బాబోయ్, దీనికి ఒక పాట వేసుకుందామా?
అమ్ముకు డుమ్ముకు అమ్మాయి డుమ్మాల్, అమ్ముకు డుమ్ముకు అమ్మాయి డుమ్మాల్.
ఈ వీడియో మొత్తానికి హైలైట్ సీన్ ఏదైనా ఉంది అంటే అది ఇదే. ఎందుకంటే ఇక్కడ కనిపిస్తున్న ఈ వ్యక్తి స్నానం చేసి వస్తే వాళ్ళ ఆవిడకి దొరికిందే సందని చెప్పి దొరికవరా నా మొగుడా అని చెప్పి కట్టుకున్న తుండాటికి లాగుతుంది. మనోడు ఏం తిప్పలు పడుతున్నాడో చూడండి. ఇక్కడ కనిపిస్తున్న ఈ బొడ్డోడు వాళ్ళ డాడీ ఏమో ఫ్రూటీ తాగుతుంటే, ఫ్రూటీగా జ్యూస్ తాగుతుంటే ఈడి కోపం వచ్చింది. డాడీ ఇవ్వంటే ఇత్తలేదు. మనోడు పట్టుకెళ్ళి టేబుల్ మీద పెడితే ఆ టేబుల్ వెనకలాగాడు, ఫ్రూటీ వచ్చి చేతిలో పడదు. కానీ చీర చూస్తే దాంట్లో ఏం లేదు. ఒరే డాడీయా, దీంట్లో ఏం లేదురా. నీట్నెస్ అంటే ఈ కుక్కను చూసి నేర్చుకోవాలి. ఎందుకంటే మంచినీళ్ళు తాగింది, పక్కన ఉన్న కర్చీఫ్కు మూతి తుడుచుకుంది. అబ్బా ఏమి నీట్నెస్. తరువాత వాళ్ళ ఓనర్ వచ్చాడు, చిన్న బిస్కెట్ ముక్కిచ్చాడు, నోట్లేసి మింగేసింది. ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, ఇక్కడ కనిపిస్తున్న ఈ ఫైర్ ఇంజిన్ ఆఫీసర్లు అక్కడ ఉన్న చెట్టుని లాగడానికి ఎన్నో తిప్పలు పడుతున్నారు. ఏదో రెండు ముగ్గురు ఉన్నారు. ఆ ముగ్గురు గట్టిగా లాగుతున్నారు, కానీ అది గట్టిగా వెనక్కి రావట్లే, ఇరుగుతులే. చాలా గట్టిగా లాగుతున్నారు, చాలాసేపు ప్రయత్నించారు. వెనకాల కూడా ఇంకో ముగ్గురు ఉన్నారు. ఆ ముగ్గురు వెనకాల మళ్ళీ కుక్క. అయ్యో బాబోయ్, కుక్క ఎంత అలా లాగుతుందో చూడండి. ఈ కుక్క ధైర్య సాహసాలు మెచ్చుకుని ఎంత పెద్ద అవార్డైనా ఇవ్వచ్చు. ఈ కుక్క గురించి మీరేమనుకుంటున్నారు కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ బోట్లో ఉన్న వ్యక్తులు షార్క్ని పట్టుకోవడం కోసం చిన్న షార్క్ని బలివేశారు వాళ్ళ కింద. దాన్ని బట్టి పెద్ద షార్క్ వచ్చింది. అయ్యో బాబోయ్, ఎంత పెద్దగుందో చూడండి. అది కనుక ఒక్కసారి లేచి బోట్లు మింగుతుంటుంది, అందరికీ దాంట్లో తెచ్చి.
ఇక్కడ చూడండి, ఇక్కడ కనిపిస్తున్న ఈ వ్యక్తి జిమ్ ముందు నుంచి బర్గర్ తింటూ ఫోజులు కొడుతున్నాడు. ఆ జిమ్ములో ఉన్న ఒక్కడికి మాత్రం తినాలని ఆశగా ఉంది. మళ్ళీ ఈడు తింటున్నాడు, ఇంకా చూసాడు, మళ్ళీ ఇంకోసారి తిన్నాడు. పరిగెట్టుకుంటూ రే నాకు ఇవ్వరా బాబు ప్లీజ్ రా ఒరేది, ఒరే నీకు దండం పడితే నీకు కాలు పట్టుకుంటే ఎవరా చిన్న ముక్క ఎవరండి ఇంకేం అడగండిరా. ఇక్కడ ఈ పెళ్లి భోజనాల్లో పెళ్లి కొడుకు పెళ్లి కూతురు భోజనం తింటున్నారు, బాగానే ఉంది. పెళ్లి కూతురు పక్కన ఉన్న అమ్మాయి పెళ్లి కొడుకు ఇంకేసి ఇవ్వండి ఒక అప్పటి ఇవ్వండి అంది. మనోడు వెంటనే తీసి అలా ఇచ్చాడు. పెళ్లి కూతురు చూసింది మంచి కోసమే, ఒరే నీ పక్కన ఎంత మంచి పెళ్ళం ఉండగా మళ్ళీ దాన్ని అడుగుతున్నామట, నీకు ఉంది రూములో కూడా చిత్తకపోదుతాను. మరి ఈ వాళ్ళకి ఇంకా చపాతీ కర్ర. ఇక్కడ చూడండి, ఈ రూమ్ నిండా చెత్త చెత్త కింద ఉంది. దీన్ని చూస్తే మటుకు పిల్లి మేత, పిల్లి మేత రెండు పిల్లులు ఉన్నాయి. ఓ my God, ఏమిటి చెప్పండి, మీ ఇద్దరు ఎవరు చేశారు చెప్పండి, నేనేమన్నా చెప్పండి రా. ఇదిగో సార్, ఈడే సార్ అంతా చేసింది, ఈడే చూడండి. ఒరే అన్యాయం రా, మన ఇద్దరు ఒకే ఇంట్లో ఉంటున్నాం కదరా, ఇంటికి నన్ను మోసం చేస్తా. ఈ పిల్లి చూడండి, కుంభకర్ణుడికి 6 నెలలకు ఒకసారి దొరికినట్టు దొరికిందే సందని, ఎక్కడ దొరికిందో తెలియదు కానీ కొడుకు నాట చేసింది, పందిలా తయారైంది. ఇక్కడ చూడండి, మనుషుల బదులు పక్షి మెట్రో ట్రైన్లు ఎక్కింది, డోర్ తెరుస్తూ బయటికి వెళ్ళిపోయింది, మనిషిలా ప్రవర్తిస్తుంది. అబ్బబ్బా, ఇక్కడ కనిపిస్తున్న ఈ అమ్మాయి మేతేస్తుండగా సడన్గా డాల్ఫిన్ వచ్చింది, ఫోన్ కింద పడింది. కానీ డాల్ఫిన్ జాలి దయా గుండె కదా, ఫోన్ తీసుకొచ్చి మళ్ళీ ఈ అమ్మాయికి ఇచ్చింది. అబ్బా డాల్ఫిన్ అంటే డాల్ఫిన్ రా, దీనికి ఉన్నంత జ్ఞానం మనుషులకే లేదు. మనుషులకి ఫోన్ దొరికి ఎత్తుకెళ్ళిపోతాం కదా, చెప్పండి. ఇది మట్టికి తీసుకొచ్చి ఇచ్చింది. My sweet heart, నువ్వు నా ఫోన్ని కాపాడు. ఇక్కడ ఇద్దరు అమ్మాయిలు నడుచుకుంటూ వచ్చారు. ఫోన్ మాట్లాడుతుంది ఒక అమ్మాయి. బస్ స్టాండ్ దగ్గర ఆగితే బస్సు వచ్చి ఆగింది. మనోళ్ళు ఎక్కుదామని వెళ్ళి అలా వెళ్ళి ఒక అమ్మాయి ఎక్కింది. సడన్గా మేకబల్లి ఎక్కింది. మేకబల్లి ఎక్కి అలా ఏడిపిద్దాం అనుకుంది కానీ తీరా చూస్తే కింద పడ్డాడు. కానీ బాయ్స్కి సూట్ అయినంత క్లియర్గా గర్ల్స్కి సూట్ అవ్వదంటారు ఇదే మరి. ఇక్కడ చూడండి, పడుకున్నావాడిని నిద్రలో ఉన్నావని లేపేసి పేకాడతా కేకేశారు. మనోడు నిద్రమత్తులో ఉన్నారు. ఓకే, అంతా బాగానే ఉంది. పేకలు పంచుకున్నారు. ఒకటి వేసాడు, ఇంకోటి వేసాడు, మూడో అమ్మాయి కూడా వేసింది. ఇదిగో ఏదో వేసామన్నా పేరుకేసాడు. వీళ్ళందరూ నవ్వుకుంటున్నారు. ఈడికి సిరాకెక్కింది. ఏహే మంచి నిద్రలో ఉండగా చెడగొట్టారు తొక్కలాట మీరు ఎలాడా అని చెప్పి ఇంకా అలా కూర్చుని ఉన్నాడు. ఇక్కడ ఉంటుంది అసలైన ఆట. మనోడు అమ్మాయిలతో మాట్లాడలేక గూగుల్కి ఫోన్ చేసి ఓకే గూగుల్ అని చెప్పి ఏదేదో వాగేస్తున్నాడు. కావాలంటే మీరేనండి.
ஹே கூகுள்.
வணக்கம். எப்படி இருக்கீங்க?
நான் நல்லா இருக்கேன்.
கேட்க நல்லா இருக்கு. உங்களுக்கு ஏதாவது வேணும்னா சொல்லுங்க.
உன்னை கல்யாணம் பண்ணிக்கணும். உன்னை கல்யாணம் பண்ணிக்கணும்.
இதற்கு நம் இருவரின் சம்மதமும் தேவை. நம் உறவு நட்பாக மட்டுமே இருக்க விரும்புகிறேன்.
காதல் என்னை மிகவும் சங்கடப்படுத்துகிறது.
ఇక్కడ చూడండి, ఈ కోతి ఏకంగా క్లోజప్ ఏట ఇచ్చేస్తుంది. ఇక్కడ కనిపిస్తున్న ఈ వ్యక్తి చపాతీ చెప్తున్నాడు. అటు ఇటు తిప్పాడు, పైకి కూడా లేపాడు, మళ్ళీ ఓకే అట్లా సెట్ అటు తిప్పాడు, ఓకే మళ్ళీ తిప్పాడు, లెగిత్తిల్లా లెగిత్తిల్లా చిరాకు హై అని తిప్పాడు, అదేం కింద అడ్డది. ఇక్కడ కనిపిస్తున్న ఈ వ్యక్తి తన షూ మీద నైక్ సింబల్ వేద్దామని ఒక అట్టపెట్టి మీద నైక్ సింబల్ కట్ చేసి దాన్ని బూటు కింద పెట్టుకుని, కాదు బూటు పక్కన పెట్టుకుని దాని మీద వైట్ స్ప్రే కొట్టాడు. చెత్తలా వచ్చింది, చెత్తలా వచ్చింది, చెత్తలా వచ్చింది. ఇక్కడ కనిపిస్తున్న ఈ కుర్ర వాళ్ళు ఆ లిఫ్ట్లో ఉన్న తాతగారిని ఎలా ఆడుకుంటున్నారో చూడండి. దీన్నే మా ఊర్లో లిఫ్ట్ ఆట అంటారు. మీ ఊర్లో ఏమంటారు కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇది ఫ్రెండ్స్ వీడియో కంప్లీట్ అయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా అలాగే ఈ వీడియో గురించి మీ ఒపీనియన్ ఏంటో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. Thanks for watching.
Baby shark do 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 do, baby shark do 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 do, baby shark do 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 do, baby shark. Mommy shark do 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 do, mommy shark do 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 do.